హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న serial continuation friends. Sandeep, Sandeep వాళ్ళమ్మ, అలాగే సందీప్ వాళ్ళ ఆవిడ మాట్లాడుకుంటూ ఉంటారు. సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి అంటూ ఉంటుంది, ఇలాగ మీరు పాత సీరియల్లో వేసిన ప్లాన్ లాగా అలా వేస్తూ వేస్తూ మీరు పైకి పోతే మా ఆయనకి చైర్మన్ అయ్యే ఆశ, నాకు ఈ ఇంటిని ఆస్తిని అనుభవించాలన్న ఆశ గోవిందా గోవింద అంటది. అప్పుడు ఏంటి నేను చచ్చిపోవాలని చూస్తున్నావను నోర్ముయ్ అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత. ఏంటి నేను వేస్తాను ప్లాన్లు, మీకు ఆ పరిస్థితి ఏమి రానివ్వను, నేను ఇప్పుడు పక్కాగా పగడ్బందీగా ప్లాన్ వేస్తాను, నేను అనుకున్నట్టే తొందరలోనే మీకు ఆస్తి చేతికొస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత. అప్పుడు సందీప్ అంటాడు, అమ్మ ఇంక ఏమీ వర్కౌట్ అవ్వమ్మా, ఇంకా రామలక్ష్మినే భూమి మీద లేకుండా చేస్తే అంటాడు సందీప్. వద్దులే, ఆ ఏం వద్దు, నేను ఇప్పుడు ఒక ప్లాన్ అమలు చేస్తాను, ఆ ప్లాన్ ఒకవేళ అవ్వకపోతే నువ్వు చెప్పిందే చేద్దాం అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడు సందీప్ వాళ్ళ ఆవిడ, అయ్య బాబోయ్ బాబోయ్, నన్ను ఏంటి ఈ ఇంటికి వార ఈ ఇంటికి ఆస్తి ఈ ఇంటి ఆస్తికి వారసురాలను చేస్తుంది అని అనుకుంటే నన్ను హంతకురాలను చేసేస్తుందా, అయ్య బాబోయ్ దేవుడా దేవుడా, oh my god oh my god అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ తోటికోడలు శ్రీవల్లి. కట్ చేస్తే ఆఫీస్లో సీతాకాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. అంటే వాళ్ళ అమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. బాబు నాకు నీకేదో గండం వచ్చింది, నీకు గండం ఉందని నాకు కల వచ్చింది సీత, నువ్వు నా దగ్గరికే పడుకో సీత అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఏంటి అసలు ఈ నందిని వల్లే మా అమ్మకి కల వచ్చినట్టు ఈ నందిని వల్లే నాకు గండం ఉందా ఏంటి, ఈ నందిని మాటలు ఒకలాగున్నాయి, చేష్టలు ఒకలాగున్నాయి, అసలు ఈ నందిని పెట్టుబడి పెట్టింది అని అంటే నాకు తెలిస్తే నేను ఒప్పుకోకపోయేవాడిని, పాపం రామలక్ష్మికి తెలియదు కదా, అసలు ఎన్ఎస్కే గ్రూప్ అంటే ఏంటో ఎంక్వైరీ చేయాల్సింది, నేను ఏమీ ఎంక్వైరీ చేయలేదు, ఒకవేళ నేను ఎంక్వైరీ చేసుంటే నేను అసలు దీనికి ఒప్పుకునేవాడిని కాదు, ఆ ఎన్ఎస్కే గ్రూప్ని మా మా కంపెనీ గ్రూప్తో కలవనిచ్చేవాడిని కాదు, ఏంటో ఇదంతా ఏమవుతుందో, ఇదంతా రామలక్ష్మికి తెలిస్తే ఎలా ఉంటుందో అని చెప్పి భయపడుతూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు డైరీలో మళ్ళీ రామలక్ష్మి ఫోటో చూసి తీసుకుంటాడనమాట, చూస్తూ ఉంటాడనమాట. చూస్తూ ఏంటి మనది ఏడేడు జన్మల బంధం గా ఉండాలి అని నేను అనుకుంటున్నాను రామలక్ష్మి, నువ్వు నాకు తోడుంటావా, నువ్వు నాతో ఉంటావా, నువ్వు నాతో ఉంటే నేను ఎంత ఎంత కష్టమైనా నేను దాటేస్తాను, ఎంతో సంతోషంగా ఉంటాను నువ్వు నాతో ఉంటే రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు రామలక్ష్మి ఫోటో చూస్తూ. అప్పుడు నందిని, రామలక్ష్మి అక్కడికి వస్తారు. ఎక్స్క్యూజ్ మీ పార్ట్నర్ అంటది. ఈలోపు చూస్తాడు. చూసినప్పటికీ ఫోటో డైరీలో పెట్టేస్తాడు. ఆ ఫోటో చూస్తున్నట్టు రామలక్ష్మి చూస్తుందన్నమాట. అప్పుడు పార్ట్నర్ ఏంటి ఏదో ఆలోచిస్తున్నారు, రండి ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉంది, ఇప్పుడు అటెండ్ అవ్వాలి అని అంటది నందిని. అంటే అప్పుడు సీతాకాంత్ అంటాడు, నో నో నాకు వర్క్ ఉంది, రామలక్ష్మి నువ్వు ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి నువ్వు అటెండ్ అవ్వు అని చెప్తాడు. అదేంటి మీరు చైర్మన్ ఉండగా నేనెందుకు అటెండ్ అవ్వాలి, నేను అటెండ్ అవుతే బాగోదు, మీరు ఉన్నారు కదా, రండి రండి అని అంటది. అది కాదు రామలక్ష్మి, నాకు కొంచెం బిజీగా ఉంది అంటే, ఏం బిజీ ఏమీ లేదండి, అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ కూడా ఇంపార్టెంటే కదా, రండి అంటే ఇంకా బయలుదేరుతారు బయటికి. అంటే నందిని ముందెళ్తుంది, సీతాకాంత్ తర్వాత వెళ్తాడు. రామలక్ష్మి ఏంటి డైరీలో ఫోటో చూస్తున్నారు, ఎవరిదా ఫోటో చూడాలని చెప్పి ఆ డైరీలో ఫోటో చూస్తే రామలక్ష్మి ఫోటో. అప్పుడు రామలక్ష్మి షాక్ అయిపోద్ది, ఏంటి నా ఫోటోవా, అంటే నేనంటే చాలా ఇష్టమా సీతాకాంత్ గారికి, నన్ను ప్రేమిస్తున్నారా, అబ్బా నాకు ఎంత ఆనందంగా ఉందో, నాకు చాలా ఆనందంగా ఉంది, మీరు చెప్పిన వెంటనే నాకు కూడా మీ మీద ఉన్న ప్రేమను నేను కూడా చెప్తాను అని సంతోషపడిపోతూ ఉంటుంది. పడిపోయి మొత్తం అంతా హాల్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈలోపు ఓ తెగ సీతాకాంతం చూసి తెగ మురిసిపోతూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ చూసి ఏం జరిగింది ఏంటి అని కళ్ళతోటి సైక్ చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు రామలక్ష్మి ఏమీ లేదు అని చెప్పి తను కూడా కళ్ళతోటి సైక్ చేస్తుంది. ఎందుకంటే కొంచెం అంత ఆనందంలో ఉంది రామలక్ష్మి. ఈలోపు ఏంటి రామలక్ష్మి ఏంటి ఏదోలా అదో అదోలా ఉన్నావు, ఎక్కడో ఉందని మనసు, ఇప్పుడు మనకు మీటింగ్ కదా జరుగుతుంది, ఈ మీటింగ్ మీద దృష్టి పెట్టు రామలక్ష్మి అని నందిని అంటది. అలాగే మేడం, అదేమీ లేదు మేడం అలాగే అంటది. ఈలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అయితే అప్పుడు సీతాకాంత్ చెప్తుంటాడు, మనం మన కంపెనీకి కొత్త యూనిట్ కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, ఆ ఆ యూనిట్కి పేరు పెడదామని చెప్పి అనుకుంటున్నాను అంటే, మీ ఇష్టం అండి, మీరు ఏ పేరు పెట్టినా మాకు ఓకే, మీరే మీకే ఇస్తున్నాం అవకాశం అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంటారు. అంటే మన కంపెనీ చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకా ఈ కంపెనీ క్లోజ్ అయిపోతుంది అన్న టైంలో దీన్ని కంపెనీని నిలబెట్టి కంపెనీని కాపాడే కాపాడిన వాళ్ళకే ఈ పేరు పెడితే, కాపాడిన వాళ్ళ పేరు పెడితే చాలా బాగుంటుంది ఈ యూనిట్కి అని అంటారు అంటాడు సీతాకాంత్. అప్పుడు అందరూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంతా సరే సార్ మీరు ఏమంటే అది అంటారు. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సరేరా నిజమే అది కూడా కరెక్టే కదా అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. ఈలోపు నేను రామలక్ష్మి నా భార్య రామలక్ష్మి పేరు పెడుతున్నాను యూనిట్కి అని చెప్తాడు. అప్పుడు అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు సందీప్ అనుకుంటాడు, అనుకున్నాను నువ్వు ఆవిడ పేరే పెడతావని అనుకున్నాను అని సందీప్ అనుకుంటుంటాడు. నందిని ఏమనుకుంటుందంటే ఇంకెవరి పేరు పెట్టడు, నా పేరే పెడతాడు, నేనంటే చాలా ఇష్టం, నా పేరే పెడతాడని పాపం ఎదురు చూస్తూ ఉంటుంది నందిని. కానీ రామలక్ష్మి పేరు చెప్పేసరికి నందిని కూడా షాక్ అయిపోద్ది. ఈలోపు వెంటనే లేచిపోతుంది రామలక్ష్మి. నోనో, నేను ఈ యూనిట్కి నా పేరు కరెక్ట్ కాదు, నేనేదో మీరు ఆపదలో ఉన్నప్పుడు నేనేదో మిమ్మల్ని బయటపడేశాను అంతే, అంత మాత్రాన నా పేరు పెట్టకూడదు, పెట్టనవసరం లేదు. ఎందుకంటే మన ఆఫీసు క్లోజ్ అయిపోయే టైము సరైన టైంలో నందిని గారు వచ్చి పెట్టుబడి పెట్టారు, అందుకే నందిని పేరు పెట్టండి ఆ యూనిట్కి అని రామలక్ష్మి అంటది. అప్పుడు వెంటనే నందిని లేచి, నో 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 రామలక్ష్మి, నీ పేరే కరెక్టు, ఎందుకంటే పార్ట్నర్ ఏం నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే, పార్ట్నర్కి ఇష్ట ఏది ఇష్టమైతే అది నాకు ఇష్టం, పార్ట్నర్ ఏ డెసిషన్ తీసుకున్నా నాకు ఓకే, అందుకని ఇప్పుడే కదా అనుకున్నాం పార్ట్నర్ ఏం తీసుకుంటే ఆ డెసిషన్కి కట్టుబడి ఉంటామని, మరి ఎందుకు నువ్వు నీ పేరు వద్దంటావు, నీకు నీ పేరు కరెక్ట్ ఈ యూనిట్కి అని చెప్పేసి అంటది నందిని. ఈలోపు పార్ట్నర్ పార్ట్నర్ అనే విషయం కొంచెం సీతాకాంత్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. నందిని మాటి మాటికి పార్ట్నర్ అంటూ ఉంటుంది కదా, ఆ వర్డ్ వినేసరికి కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటాడు. ఈలోపు అందరూ లేచి రామలక్ష్మి గారు కంగ్రాట్స్ మేడం అని చెప్పి అందరూ చప్పట్లు కొడుతుంటారు. సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, అమ్మ రామలక్ష్మి కంగ్రాచులేషన్స్ అమ్మ అని అంటది. Thank you తాతయ్య గారు అంటది. ఇంకా అందరూ అక్కడ నుండి ఇంక వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే కట్ చేస్తే నందిని తన సోఫాలో ఒక టెడ్డీ బేర్ పట్టుకొని ఓ ఇలా పట్టేసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈలోపు తన ఫ్రెండ్ అంటే నందిని ఫ్రెండ్ హారిక వస్తుంది అక్కడికి. ఏంటి నందిని అంత సంతోషం పడిపోతున్నావు అంటే, మరి సంతోషం కాదా నా సంతోషం కాదా హారిక, నాకు సీత అంటే చాలా ఇష్టం కదా, నేను సీతతో ఉంటున్నాను కదా డే అంతా, అందుకనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి అంటది. నువ్వు అలాగ అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకుని నువ్వు ఆశలు పెంచుకోకు అని అంటది హారిక. ఏ అని అంటే, ఏమో నువ్వు ఇష్టమో లేదో నిన్ను ఫ్రెండ్గానే చూస్తున్నాడేమో సీతాకాంత్. లేదు లేదు, ఎందుకంటే సీతాకాంత్కి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి అని అంటది నందిని. మరి ఫీలింగ్స్ ఉంటే నువ్వు ఫస్ట్ టైం తనకి ఎదురుపడినప్పుడే లేదంటే నిన్ను చూసినప్పుడే తనలో తన కళ్ళల్లో సంతోషం ఉండాలి కదా, ఆ సంతోషం ఏమీ కనపడలేదు. అలాగే నిజంగా నీ మీద ఫీలింగ్స్ ఉంటే నిన్ను ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేడు కదా, ఉండలేడు కదా, మరి అలా లేదు కదా ఇప్పుడు అని హారిక అంటది. అదేమీ లేదు, నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, నువ్వు నా మనసుతో చూడు, అతనికి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయో లేదో నా మనసుతో చూడు, అంతేకాని నీ కళ్ళతో కాదు నీ మనసుతో కాదు అంటది నందిని. ఎందుకంటే రామలక్ష్మి ఉన్నది కాబట్టి అతను నా మీద ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు, ఎందుకంటే తనకి ఇష్టం లేదు రామలక్ష్మి, నేనంటేనే ఇష్టము అని అంటది నందిని. మరి అలాగైతే నీవు ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో కొత్తగా పెట్టే ప్రాజెక్టుకి పేరు రామలక్ష్మి పేరు ఎందుకు పెట్టాడు అని అడుగుతుంది హారిక. ఎందుకంటే ఇప్పుడు మగవాళ్ళు, ఇప్పుడు జనరేషన్ మగవాళ్ళు వాళ్ళు భార్యల మీద ప్రేమ ఉండదు, కానీ బయట వాళ్ళందరి బయట వాళ్ళందరికీ తన భార్య మీద ప్రేమ ఉంది అని అనిపించాలి అంటే ఇలాంటి పనులు అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే వాళ్ళ భార్యలకి వాళ్ళ భార్య పేర్లు పెడుతూ ఉంటారు వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, అంతే తప్ప రామలక్ష్మి మీద ఇష్టం మీద కాదు అని నందిని అంటది. సరే నేను చెప్పాల్సింది చెప్పాను, మరి నీ ఇష్టం అని చెప్పేసి అంటది హారిక అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నందిని వీలైనంత త్వరలో నేను సీతకి దగ్గరవ్వాలి అని అనుకుని అక్కడి నుండి నందిని వెళ్ళిపోద్ది. కట్ చేస్తే సీతాకాంత్ రామలక్ష్మి బెడ్రూమ్లో ఉంటారు. బెడ్ మీద కూర్చొని సీతాకాంత్ దిండు పెట్టుకుని దాని మీద ఏదో వర్క్ చేసుకుంటుంటాడు. ఈ లోపేమో రామలక్ష్మి డ్రెస్సింగ్ టేబుల్ ఎదురుగుండా కూర్చొని గాజులు వేసుకుంటూ ఉంటుంది. వేసుకుంటుంటే గాజులు ఎక్కువ. ఈలోపు దగ్గరికి వస్తూ వారుగా చూస్తుంది. తను ఏం పట్టించుకోవట్లేదు సీతాకాంత్, తన వర్క్ తను చేసుకుంటున్నాడు. చూసావా నేను ఇక్కడ గాజులు వేసుకుంటుంటే కనీసం హెల్ప్ చేయాలని కూడా లేదు అని అనుకుంటుంటుంది మనసులో. దగ్గరికి వస్తుంది. ఏంటి సార్ ఇంక మీరు వర్క్ చేసుకోవటమేనా, గదిలో రూమ్లో భార్య ఉంది, ఆ భార్య ఏం చేస్తుంది అనేది మీరు చూడాలి కదా అంటే, అవును నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఏం చూడాలి అని అంటే, అయ్యో నేను గాజులు వేసుకోవడానికి ఇంత కష్టపడుతుంటే ఎవరినన్నా పిలిచి నాతో గాజులు వేయించాలి కదా అని అంటది రామలక్ష్మి. ఏంటి ఎవరిని పిలవాలి, చెట్టంతా మనిషిని నీ మొగుడిని ఉన్నాను ఇక్కడ, ఎవరో బయట వాళ్ళు ఎందుకు హెల్ప్ చేయడానికి, నేనున్నాను కదా నీకు హెల్ప్ చేయడానికి అని అంటది. మరి హెల్ప్ చేయాలంటే మరి గాజులు వేయలేదు కబుర్లే చెప్తారు, సరే నేను బయట వాళ్ళని పిలుచుకుంటానని చెప్పి సిరి అత్తయ్య గారు అని పిలవబోతుంది. ఏ అలా పిలవకు నేనే వేస్తానని చెప్పి పాపం తను చాలా దగ్గరికి వస్తాడు. ఏంటి అలాగా ఆదిపరాశక్తిలాగా అలా కోపంగా చూస్తున్నావేంటి అమ్మవారిలాగా అంటాడు సీతాకాంత్. అంటే ఏంటి అమ్మవారిలా చూస్తున్నానా నేను, నీకు అమ్మవారిలా కనిపిస్తున్నానా మీకు అంటది రామలక్ష్మి. లేదు లేదమ్మా రామలక్ష్మి అమ్మ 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 నన్ను కరుణించమ్మా, నా నన్ను అనుగ్రహించమ్మా అని మళ్ళీ అంటూ ఉంటాడు సీతాకాంత్. అబ్బా మీరు బిజినెస్లోనే కాదు బిజీగా ఉండటం, కాకా పట్టడంలో కూడా బిజీ అయిపోయారు అంటది రామలక్ష్మి. మరి ఏం చేస్తాం, పెళ్ళయ్యాక ఇంకా భర్తల ఉద్యోగాలు ఇంకా భార్యను కాకా పెట్టడమే కదా అని అంటారు. వీళ్ళిద్దరూ నవ్వుకుంటుంటారు. ఈలోపు రామలక్ష్మి చాలా సంతోషంగా నవ్వుకుంటుంటుంది, సీతాకాంత్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు ఏంటి నా మీద అలకపోయినట్టేనా అని అంటాడు సీతాకాంత్. పోయినట్టే అంటది రామలక్ష్మి. ఈలోపు గాజులు తొడుగుతూ ఉంటుంది. ఈలోపు అక్కడికి సీతాకాంత్ వాళ్ళ అమ్మ వస్తుంది. వచ్చి బాబు సీత అని వస్తుంది. ఏంటమ్మా అని అంటే, కాదు బాబు నేను చెప్పాను కదా మీరిద్దరూ పక్షం రోజులు పదిహేను రోజులు విడివిడిగా ఉండాలి అని చెప్పాను కదా, మీరు ఒకే రూమ్లో ఉంటున్నారు, అలా ఉండకూడదు నానా అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, ఎన్ని పూజలు చేస్తున్నాను, మీ మంచి కోసమే కదా అని మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసేస్తుంది డ్రామా. అప్పుడు ఏంటి అత్తయ్య గారు మీకు మాట ఇచ్చాడు కదా మా ఆయన, అంటే మీ బిడ్డ మీద మీకు నమ్మకం లేదా అని అంటది రామలక్ష్మి. నా బిడ్డ మీద నాకు నమ్మకం లేక కాదమ్మా, నీ మీదే నమ్మకం లేదు అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటి నా మీద నమ్మకం లేదా? మరే నువ్వు అంత అందంగా ఉంటావు, నీ అందాన్ని చూసి నా కొడుకు ఎక్కడైతే టెంప్ట్ అయిపోతాడో అని, అందుకనే ఇచ్చిన మాట మర్చిపోతాడేమో అని భయం వేసి అని అంటది. అలాగేమీ లేదులే అత్తయ్య గారు, మీ అబ్బాయి అలాంటి వారేమీ కాదు అంటది. సరే ఏంటి ఇదంతా ఎందుకు, ఇప్పుడు రామలక్ష్మి నీ రూమ్లో పడుకోవాలి అంతే కదా, సరే రామలక్ష్మి అమ్మ కూడా వెళ్ళు, అమ్మ రూమ్లో పడుకో అంటాడు. అని అంటే లే ముందు భోజనాలు చేసేద్దాం రండి, భోజనాలు చేసిన తర్వాతే అన్నీని అని అంటది. సరే అని చెప్పి వీళ్ళంతా వెళ్తారు. ఈ లోపు రామలక్ష్మి ఏంటి మేమిద్దరూ ఇష్టంగా ఉంటే చూడలేక మమ్మల్ని విడగొడుతున్నావా, చెప్తాను నీకు నరకం అంటే ఎలాగుంటుందో చూపిస్తాను, నాతో పెట్టుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అనుకుంటుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే డైనింగ్ హాల్లో మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ సందీప్, సందీప్ వాళ్ళ అమ్మ, సందీప్ వాళ్ళ ఆవిడ, సిరి, సిరి వాళ్ళ తాతయ్య అందరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనానికి రెడీగా ఉంటారు. ఈ లోపు సీతాకాంత్ రామలక్ష్మి కూడా వస్తారు. మొత్తం అందరూ భోజనం చేసుకో భోజనం తింటూ ఉంటారు. ఈ లోపు సీతాకాంత్ సిరితో అంటాడు, సిరి మీ ఆయన ఏంటమ్మా ఇంకా బిజీలోనే ఉన్నాడు, ఇంకా బిజీగానే ఉన్నాడా, ఈ రావచ్చు కదా, ఇలాంటి టైంలో నీ పక్కన ఉంటే నీకు చాలా సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. అప్పుడు అంటే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కూడా అంటాడు, అవునమ్మా నిజమే, ఇలాంటి టైంలో నువ్వు నీ దగ్గర ఉంటే బాగుంటుందమ్మా అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. ఈ లోపు లేదు తాతయ్య, నాకు రోజు మా ఆయన నాకు ఫోన్ చేస్తున్నారు, వీడియో కాల్ చేస్తున్నారు, ఎలా ఉన్నావు ఏంటని అడుగుతూనే ఉన్నారు, నాకు ఆయన మిస్ అయ్యే అలాగ ఏమీ చేయట్లేదు, ఆయన మిస్ అయ్యే ఫీలింగ్ కూడా నాకు ఉండట్లేదు, అలా మాట మాటికి చేస్తున్నారు, ఇంకా అది కంపెనీకి పర్మిషను వచ్చేస్తే ఆయన వచ్చేస్తారు తాతయ్య అని అంటది. అంటే అది కాదమ్మా, ఇలాంటి సమయంలో నువ్వు దగ్గరుంటే బాగుంటుందని అని మళ్ళీ సీతాకాంత్ అంటాడు. అప్పుడు రామలక్ష్మి కలిగి చేసుకుని, ఏం కాదండి, తను తనకి మీ ముందు మంచి బిజినెస్ మ్యాన్గా ప్రూవ్ చేసుకోవాలని తన తాపత్రయం అది, అంతేకాని సిరి మీద ప్రేమ లేక కాదు, సిరి మీద చాలా ప్రేమ ఉంది వాడికి అని చెప్తుంది రామలక్ష్మి. అప్పుడేమో వీళ్ళంతా ఏ సీతాకాంత్ వాళ్ళ అమ్మ కోపంగా చూస్తుంది, ఎందుకంటే సిరి వాళ్ళ ఆయన పేరు ఎత్తినప్పటికీ కోపంగా చూస్తుంది. అలాగే సందీప్ సందీప్ వాళ్ళ ఆవిడ కూడా కొంచెం చిరాగ్గా చూస్తారు. అప్పుడు చిరాగ్గా చూస్తుంటారు. ఈలోపు రామలక్ష్మి మీరందరూ భోంచేయండి అంటది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.